తెలుగువారి లోగిళ్లలో ఆనందం వెల్లివిరిసే శుభదినం. ఉల్లాసంగా ఉత్సాహంగా ఆబాలగోపాలం ప్రమోద భరితమయ్యే పర్వదినం. ధన ధాన్యాలతో కర్షకుల గృహాలు కళకళలాడుతుండగా అన్ని కులాలు వృత్తుల వారు మమేకమై జరుపుకునే తెలుగువారి పెద్ద పండుగ సంక్రాంతి. సంక్రాంతి సంరంభం ఒక నెల ముందే ధనుర్మాసంతో మొదలవుతుంది. శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైన మాసమిది. ధనుర్మాసం నెల రోజులు తిరుమల శ్రీవారి ఆలయంలో సుప్రభాతానికి బదులు భూదేవి అవతారమైన ఆండాళ్ రచించిన దివ్య ప్రబంధం తిరుప్పావైని పఠిస్తారు. ఈ నెల రోజులు వైష్ణవాలయాల్లో పండుగ వాతావరణం నెలకొంటుంది. సంక్రమణం అంటే సూర్యుడు ఒక రాశి నుంచి మరొక రాశిలోకి ప్రవేశించడం. సూర్యుడు మకర రాశిలో ప్రవేశించే రోజు మకర సంక్రాంతి. ఈ రోజు నుంచి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. ఆ తరువాత కుంభ, మీన, మేష, వృషభ, మిథున రాసుల్లో కొనసాగినంతకాలం ఉత్తరాయణం. ఉత్తరాయణంలో మరణించిన జీవుడు ఉత్తర దిక్కుగా ప్రయాణించి సద్గతులు పొందుతాడని శాస్త్రవచనం. సంక్రాంతి మూడు రోజుల పండగ. మొదటి రోజు భోగి. ఈ రోజుతో నెల రోజులు ఉత్సాహంగా సాగిన ధనుర్మాసం ముగుస్తుంది. గోదాదేవి మార్గాళి వ్రతం పేరుతో ధనుర్మాసంలో వ్రతం చేపట్టి నారాయణుని కొలిచి శ్రీరంగనాథుడి అనుగ్రహం పొందిన రోజు భోగి. ఈ పండుగను జ్ఞానానికి సూచికగా చెబుతారు. రెండో రోజు పెద్ద పండుగ సంక్రాంతి. ఈ రోజున నువ్వుల దానం, నల్ల నువ్వులతో హోమం చేయడం వల్ల శనిదోష నివృత్తి, అకాల మృత్యుదోషం నివారణ అవుతాయంటారు. ఈరోజు కూష్మాండ దానం చేయడం ఆచారం. గుమ్మడి పండు దానం చేస్తే సకల బ్రహ్మాండాన్ని విష్ణుమూర్తికి దానం చేసిన ఫలం లభిస్తుందని విశ్వసిస్తారు. ఉత్తరాయణం దేవతలకు ప్రీతికరం. స్వర్గస్థులైన కుటుంబ పెద్దలను తలుచుకుంటూ పితృదేవతలకు సద్గతులు కలగాలని సంక్రాంతి నాడు తర్పణాలు విడుస్తారు.
ధనుర్మాసంలో మరో ముఖ్య విశేషం ఉదయాన్నే వీణుల విందు చేసే హరిదాసుల హరినామ కీర్తనలు, తెలుగువారి జానపద కళారూపం గంగిరెద్దుల ఆటలు ఈ పండుగ ప్రత్యేకత. గంగిరెద్దుల వారికి దుస్తులు, కానుకలు సమర్పించి ఆదరించడం మన సంప్రదాయం. సంక్రాంతి పండుగను దేశంలోని వివిధ ప్రాంతాల్లో వేర్వేరు పేర్లతో జరుపుకుంటారు. ఉత్తర భారతంలో సంక్రాంతిని మాఘీ అని పిలుస్తారు. మధ్య భారతంలో సుకారాత్ అని, అస్సాంలో మగ్ బిహు అని, తమిళనాడులో పొంగల్ అని అంటారు. ఇక ముఖ్యంగా మూడో రోజు కనుమ. ఇది ప్రధానంగా వ్యవసాయదారుల పండుగ. కనుమనాడు పశువులను పూజిస్తారు. సంక్రాంతి వైభవం బంధుమిత్రులను కలుపుతుంది, మనసులను దగ్గర చేస్తుంది, అనుబంధాల ఆవశ్యకతను గుర్తు చేస్తుంది, దాన ధర్మాలను ప్రోత్సహిస్తుంది, ధర్మాచరణను ప్రేరేపిస్తుంది. అందుకే ఇది పెద్ద పండుగ అయ్యింది. మీ అందరికీ కూడా మరోమారు సంక్రాంతి శుభాకాంక్షలను తెలుపుకుంటున్నాను. ఈ పండుగ మనందరి జీవితాలలో సుఖశాంతులను కలగజేయాలని ఆశిస్తూ ముగిస్తాను. Okay friends, all of you take care. Thank you, thank you very much for watching.